తగ్గించుకో నానా. సర్పం వచ్చి నాకు అర్థమైద్ది, అప్పుడు పగిలిద్ది మూతి, మూడు అంకలు తిరిగిద్ది. నిర్లక్ష్యం చేసిన కాపురంలోకెల్లా సర్పములు జొరబడతాయి, సర్పములు ప్రవేశిస్తాయి. నువ్వు డైలీ వర్క్ చేస్తా ఉన్నావు, ఎవరి కోసం? కుటుంబం కోసమేగా. ఆ కుటుంబానికి కనీసం వారంలో ఒక రోజు సమయం కేటాయించకపోతే ఎట్లా? కనీసం నెలకు ఒక రోజు అన్నా కేటాయించాలిగా. నెలకొక్క రోజు, నెలకొక్క రోజు అన్ని పనులు పక్కన పెట్టేసి పిల్లల్ని వెంటేసుకొని, భార్యని వెంటేసుకొని మందిరానికే తీసుకొని రా. పబ్బులకో క్లబ్బులకో తీసుకెళ్ళమని నేను చెప్పట్లా, అవి నాశనం చేసే పనులై. ఆడికి తీసుకెళ్ళొద్దు, లేకపోతే ఇంకో చోటకి ఇంకో చోటకు వద్దు, చక్కగా మందిరానికి తీసుకొని రా. లేకపోతే రమ్యమైన స్థలం, ప్రార్థనా తోట, లేకపోతే ఇంకా ఏదో ఇంకొక మందిరం, ఎక్కడో నీకు బాగా నచ్చే మందిరానికి పో. ఇది బాగలేదనుకుంటే ఇంకా హై పైగా ఉండే మందిరానికి పోయా పో, మందిరానికి పో.